ఏపీకి ట్విస్ట్ ఇచ్చిన కేంద్రం, మా బాధ్యత జగన్ సర్కార్దే అంట. చూడండి, ఇదే పోలవరం ప్రాజెక్ట్ ఒక ట్విస్ట్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఏంటంటే ఈ పోలవరం కంప్లీట్ చేయవలసిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అని ఉన్నది ఉన్నట్టు కరాఖండిగా ముక్కు సూటిగా సూటిగా సుత్తి లేకుండా కేంద్ర ప్రభుత్వం చెప్పేసింది. మన మాజీ జలవనరుల శాఖ మంత్రి ఉన్నాడు కదా Anil Kumar Yadav, December 21, 2021 we will prove it, we will committed to it అని అసెంబ్లీలో అరిచాడు కదా ఆయన. ఏమైపోయింది? 3 ఏళ్ళు అయిపోయింది. ఒక్క కనీసం ఒక గేట్ కానీ, మరమ్మతు పనులు కానీ, కలర్ కానీ, రోడ్ డిజైన్ కానీ ఏమైనా వేసి వచ్చారా మీరు? ఎంతసేపు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఇవి తప్ప మీకు అడిగిన దానికి ఒక్కటి సమాధానం చెప్పేసి హక్కులే. ఇప్పుడున్న శాఖ మంత్రి అయితే రోడ్డు మీద డ్యాన్స్ వేసుకుంటున్నాడు అంబటి రాంబాబు. ఏపీకి కేంద్రం ట్విస్ట్ ఇచ్చింది. పోలవరం బాధ్యతను కేంద్రం తీసుకున్న ప్రాజెక్టుకు నిర్మించి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమేనని కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. తొలుత రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసి బిల్లులు సమర్పిస్తే వాటిని చెల్లిస్తామని తెలిపారు. రాజ్యసభ ప్రశ్నోత్తర సమయంలో TDP MP Kanakamedala Ravindra Kumar, BJP MP CM Ramesh అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. చెప్పేశారా ఆ బాధ్యత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పేశారు ఆయన. ఏపీ విభజన చట్టం ప్రకారం పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారని ఆల్రెడీ ప్రకటించారు. కానీ 2020 నుంచి ఇంతవరకు నిర్మాణ విషయాలు ఎలాంటి పురోగతి లేదని కనకమేడలో దాన్ని పూర్తి చేయడానికి ఎంత సమయం పడుతుంది, 2022 నుంచి ఇప్పటి వరకు ఎన్ని పనులు జరిగాయి, అందుకోసం ఎంత ఖర్చు చేశారని అడిగిన ప్రశ్నకు మంత్రి బదులు ఇచ్చారు. 2020 నుంచి ఒక్క పని జరగలేదంట మన మహానుభావుడు ఎక్కిన తర్వాత నుంచి. ప్రాజెక్టు బాధ్యతలను కేంద్రం తీసుకున్న నిర్మాణ బాధ్యతలు ఏపీ వద్దే ఉన్నాయని తెలిపారు. 2020-21లో 2,234 కోట్లు, 2021-22లో 711 కోట్లు, 2022-23లో 16,071.34 కోట్లు విడుదల చేసినట్టు తెలిపారు. ఇంత డబ్బు చేసినా కూడా వీళ్ళకి ఖర్చు చేయలేదంటే చూడండి. మీకు గుర్తుందా లేదా, తూర్పుగోదావరి జిల్లాలో ధవళేశ్వరం అని ఒక ప్రాజెక్టు, ఒక ఊరుంది, ఒక బ్యారేజ్ ఉంది. అప్పట్లో అది సుమారు ఒక 50 లక్షలతో కట్టేశారంట. ఎంత స్ట్రాంగ్గా ఉందంటే బ్రిడ్జ్. నాకు తెలిసి గోదావరి జిల్లాలో అది ఒక వరం. అది అదే అప్పట్లో అంతలా కట్టారు. ఏమైంది నాకు అర్థం కాదు. ఇంత డబ్బులు పెట్టినా కూడా కంప్లీట్ చేయట్లేదంటే మధ్యలో స్కామ్ జరుగుతున్నట్టే కదా. చూడండి ఎన్ని నిధులు ఇచ్చింది, దగ్గర దగ్గర సుమారు ఒక 5,000 కోట్ల వరకు కేంద్రం ఇచ్చిన ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా పని చేయకుండా ఆపేశారు చూడండి మన ప్రబుద్ధులు. 2022లో డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ గుర్తు చేశారు. అవును, ఇప్పుడు 2024లో ఉన్నాయని 4 ఏళ్లుగా పనులు సంభవించాయని తెలిపారు. డయాఫ్రమ్ వాల్పై నివేదిక ఎప్పుడు వస్తుందని ప్రశ్నించారు. అది ఎప్పుడు వస్తుంది ఆయన అప్పుడే ఇదివరకు అడిగాడంట. 2020లో డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని బీజేపీ ఎంపీ రమేష్ గుర్తు చేశారు. కానీ 4 ఏళ్ళు గడుస్తున్న పనులు స్తంభించాయి, అసలు నివేదిక ఎప్పుడు వస్తుందని ప్రశ్నించారు. చెప్పండి, దీనికి ఆన్సర్ చెప్పండి.
National hydro power corporation NHPC సాంకేతిక నిపుణుల బృందం దెబ్బతిన్న ఈ వాల్పై అధ్యయనం చేసిందని కేంద్ర మంత్రి తెలిపారు. దాని పునరుద్ధరణకు ఉన్న ప్రత్యామ్నాయాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కసరత్తు చేస్తున్నాయని తెలిపారు. పాతదానికి మరమ్మతులు చేయాలని లేదా కొత్తది నిర్మించాలని ప్రతిపాదించిందని తెలిపారు. ఏ డ్యామ్ కైనా డయాఫ్రమ్ వాల్ వెనుముక లాంటిదని, అందువల్ల దీనిపై అంతర్జాతీయ ఏజెన్సీ సేవలను ఉపయోగించుకోవాలని నిర్ణయించారంట. చూడండి, ఆ సంస్థలు ఇచ్చే నివేదికల ఆధారంగా కేంద్ర జల సంఘం ఆమోదించే డిజైన్ల ప్రకారం ఏపీ ప్రభుత్వం డయాఫ్రమ్ వాల్ పునరుద్ధరణ బాధ్యతలు చేపడుతుందని తెలిపారు. జలాశయం భవిష్యత్తుకు సంబంధించి విషయంపై తొందరపాటుతో నిర్ణయం తీసుకోలేమని తెలిపారు. ప్రస్తుతం దానిపై కసరత్తు జరుగుతుందని, పోలవరం ఎప్పటికి పూర్తవుతుందని కనకమేడలు అడిగిన ప్రశ్నకు మాత్రం మంత్రి సమాధానం ఇవ్వలేదు. మొత్తానికి ఏంటంటే ఈ బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నదన్నట్టు చెప్పేశారు. టీడీపీ ఎంపీలు అడిగిన వాళ్ళు, బీజేపీ వాళ్ళు అడిగిన వాళ్ళు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ క్లియర్ కట్ గా చెప్పారు. మేము నిధులు ఇచ్చాం, 2020లో ఇచ్చాం, 21లో ఇచ్చాం, 22లో ఇచ్చాం, 23లో కూడా ఇచ్చామని చెప్పారు ఆయన. ఒక్క నయ్య పైసా పెట్టినా కూడా ఏం పనులు జరగలేదు. ఏమైపోయా డబ్బులు ఎటు వెళ్ళిపోయాయి, ఎవరు తీసుకెళ్ళిపోయాడు? ప్లస్ దీనికి ఏదో ఒక 2020లో సీఎం రమేష్ గారు ఇక్కడ ఏదో కాపర్ వాల్ డ్యామ్ పోయింది, దీనికి నివేదిక ఇవ్వండి అని సమర్పించినా కూడా దానికి సమాధానం చెప్పలేదంట కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గారు. నేను చెప్తాను కదా, ఇది కంప్లీట్ చేయవలసిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఈ పోలవరం కంప్లీట్ అవుతాయండి, నిజం చెప్తున్నాను. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు, ఆంధ్ర రాష్ట్రంతో సహా పక్క రాష్ట్రాలు కూడా మన నీళ్లు పంపుకోవచ్చు, మనం దాచుకోవచ్చు. వృధాగా పోతున్న సముద్రంలోకి వృధాగా పోతున్న నీరుని మనం కాపాడుకోవచ్చు. రాబోయే తరాలకు ఒక మంచి ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ ఉందండి, కృష్ణా వాటర్ వస్తుంది అక్కడ. ఇప్పటికే చెక్క చెదరకుండా ఎంత చక్కగా ఉంది. అలా చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది ఈ పోలవరం ప్రాజెక్ట్ కూడా. కానీ వీళ్ళు ఆ పనులు చేయకుండా ఒక రాజకీయ పరంగా వాడుకుంటూ డబ్బులు తినేస్తూ 1984లో అవ్వాల్సిన ప్రాజెక్ట్ని సుమారు 30 ఏళ్ళుగా తీసుకొస్తున్నాడు, 3 దశాబ్దాల పాటు తీసుకొస్తున్నారు. ఇలాంటి పిచ్చి చర్యలు మానుకుని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే మరమ్మతులు చేపట్టవలసిందిగా కోరుతున్నాను. మరొక వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తానండి Aakasham Andhra news. This is Dilip signing off.